జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కింద స్థాయి నాయకులతో ఇంటరాక్షన్ అవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన కొన్ని నవ్వొచ్చే మాటలు మాట్లాడారు. అలాగే పార్టీకి ఉపయోగపడే ఒక మాట గురించి కూడా ఆయన ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ వీడియోలో దాని గురించే మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న ఆయన ఆ మీటింగ్లో ఏం మాట్లాడారు అంటే, ఎప్పట్లానే జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఊతపదాలు ఉంటాయి. అదే బయట ప్రతిపక్షాల వాళ్ళని విమర్శించడానికి వెళ్తే మీరు పథకాలు ఇవ్వలేదు, మీరు పథకాలు ఇవ్వలేదు అని ఒక ఊతపదం ఉంటుంది. అదే ఇట్లాంటి మీటింగ్లకి వెళ్తే ఆయన ఊతపదం ఏంటంటే, నేను పలావ్ పెడతా అన్నాను, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతా అన్నారు, అదే నమ్మారు, నన్ను నమ్మలేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అదొకటి. ఒక మాట ఏంటంటే, పేర్ని నాని గారు ఉన్నారు కదా, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయనకు ఒక మాట చెప్పారంట. జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిజాయితీగా ఉంటున్నారంట రాజకీయాల్లో, ఇంత మంచిగా రాజకీయాల్లో ఉండకూడదన్నా అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందంట. ఈయన దానికి ఏం సమాధానం చెప్పారంటే, ఇక్కడ
మంచితనం, అతి మంచితనమే రేపొద్దున మళ్ళీ మనల్ని అధికారంలోకి తీసుకొచ్చేటివి కూడా ఇవే.
ఇలా మంచిగా ఉంటేనే రేపటి కాలంలో అధికారంలోకి వస్తామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. నిజంగా ఈ మాటలు వింటే కనుక ఎవరికైనా నవ్వు వస్తుంది. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా అతను మంచోడా లేకపోతే చెడ్డోడా, అతని గుణం ఏంటి అనేది ఆయనకి ఆయన చెప్పుకోవడం కాదు, ఆయన పక్కన ఉన్న వాళ్ళు లేకపోతే ఆయన పార్టీలోని ఇప్పుడు పేర్ని నాని గారు ఉన్నారు, ఆయన బయటకు వచ్చి ఇంకో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నిజాయితీగా ఉంటున్నారని చెప్పి ఏ రోజైనా బయటకు వచ్చి చెప్పారా? చెప్పలేదు. లేకపోతే ఆయన విమర్శిస్తున్నారు కదా పదే పదే, షర్మిల గారు వచ్చి ఆ మాట చెప్పారు అనుకో, అప్పుడు అందరూ నమ్ముతారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిజాయితీగా ఉంటున్నారు, చాలా నిక్కచ్చిగా ఉంటున్నాడు రాజకీయాల్లో అని చెప్పి. చెల్లి చేత చెప్పించలేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పేరు నేను నాని చెప్తే ఏం ఉపయోగం, చెల్లి చేత చెప్పిస్తే అప్పుడు అది అందరూ నమ్ముతారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీటింగ్లో ఉపయోగపడే మాటలు మాట్లాడారు పార్టీ గురించి అని చెప్పాను కదా. అదేంటంటే, ఈ సంక్రాంతి తర్వాత నుంచి ఆయన జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించనున్నారు. అది కూడా ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఒక తాటి మీదకి తీసుకొద్దామని చెప్పి ఆయన దీనికి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. దానికి ఏదో పేరు పెట్టుకున్నారు, వింత వింత పేర్లు పెట్టుకుంటారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమంలో అంటే. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని పట్టించుకోలేదు, గుర్తించలేదు కూడా. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అంతలా నెగ్గడానికి కారణం ఒక రకంగా కార్యకర్తలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కార్యకర్తలు ఎంతలా శ్రమించి పనిచేశారంటే, అప్పుడు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఒక్క అవకాశం ఉండే అన్న ఏదో చేస్తాడు అనే నమ్మకాన్ని చాలా మందిలో తీసుకొచ్చారు కార్యకర్తలు. అంత కష్టపడ్డారు. వ్యాప్తంగా గ్రూపులు గ్రూపులుగా విడిపోయి స్వతంత్రంగా ఆయన కోసం పనిచేశారు కార్యకర్తలు. అటువంటి కార్యకర్తల్ని ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా వాళ్ళ ముఖం వెంకం చూసిన దాఖలాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు.
కార్యకర్తలు ఎంక దాకా ఎందుకు, ఎమ్మెల్యేలు ఇంకా మంత్రులు ఇంకా చూడలేదు, ఇంకా కార్యకర్తలు ఇంకా ఏం చూస్తారో. ఇప్పుడు బుద్ధి వచ్చింది, కార్యకర్తలు లేకపోతే పార్టీ ఉండదో, దివాళా తీసేస్తుందని అర్థమైంది. ఇప్పుడన్నా ఆ కార్యకర్తల్ని మెప్పు పొందేలా ఆయన ప్రయత్నిస్తే కనుక పార్టీ ఎంతో కొంత గాడికెక్కుతుంది. మీకు ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా కార్యకర్తలు అసలు వైసీపీకి పనిచేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నమ్ముకున్నారు అనుకున్నారు? కార్యకర్తలు నమ్ముకోలేదు, అప్పుడు వాలంటీర్లు నమ్ముకున్నారు. అందుకని ఎలక్షన్ సమయంలో ముడుపులు పంచే సమయం ఉంటుంది కదా, అప్పుడు గట్టిగా వాళ్ళు నొక్కేశారు, వెళ్ళాల్సినంత వెళ్ళలేదు. లేకపోతే కొన్ని సీట్లు పెరిగాయి వైసీపీకి, కొన్ని సీట్లు పెరిగాయి. ఎంత దారుణంగా అయిపోయిందంటే పంచిపెట్టే చోట అసలు ఇస్తానన్న అమౌంట్ చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, అంతకన్నా దారుణమైన అమౌంట్లు ఇవ్వడం వల్ల కొన్ని సీట్లు పోయినాయి వైసీపీకి. దానికి కారణం ఎవరో కార్యకర్తలు సరిగ్గా పనిచేయలేదు, కార్యకర్తలు ఓటేయమని అడగలేదు, కార్యకర్తలు పనిచేయటప్పుడు కూడా ముడుపులు పంచేటప్పుడు కూడా సరిగ్గా పని చేయలేదు. అందుకనే ఆ స్థితికి వచ్చింది ycp party. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా నియోజకవర్గాల్ని పర్యటించనున్నారు. అక్కడికి వెళ్ళి పర్యటించేసి హాయ్ హాయ్ అని చెప్పితే కుదరదు, వాళ్ళలో నమ్మకాన్ని తీసుకురావాలి. పోయిన నమ్మకాన్ని ఆయన తీసుకురాగలిగితేనే ఆ క్యాడర్ అనేది బలపడుతుంది. టీడీపీకి క్యాడర్ ఉన్నది కాబట్టి ఈరోజు ఇరవై మూడు సీట్లు పడిపోయినా నిలబడింది. వైసీపీకి మొత్తం చల్లా చెదరైపోయింది, అసలు అస్తవ్యస్తం అయిపోయింది. ఆ పార్టీ గురించి మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ కూడా కార్యకర్తల్లో లేదు, అంత స్థాయిలో పడిపోయింది వైసీపీకి. ఇప్పుడు దాన్ని నిలబెట్టే ప్రయత్నం అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పుణికిపుచ్చుకుంటేనే ఆ పార్టీ భవిష్యత్తు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.